హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు వీడియోలో గోంగూరతో ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నార్మల్ ఎగ్ రైస్ కంటే ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ చాలా టేస్టీగా ఉంటుందండి. నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు, చల్లగా వాన పడుతున్నప్పుడు కారం కారంగా పుల్ల పుల్లగా భలే టేస్ట్గా ఉంటుందండి ఈ రైస్. ఒక్కసారి ట్రై చేయండి. ముందుగా ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. నేను తీసుకున్న రైస్ క్వాంటిటీకి ఒక పిడికెడు gongura సరిపోతుందండి. ఇది ఎర్ర gongura, పుల్లగా ఉంటుంది, అందుకనే ఒక పిడికెడే తీసుకున్నాను. బాగా క్లీన్ చేసుకొని తడి మొత్తం ఆరబెట్టుకున్న గోంగూరని అలాగే ఒక పచ్చిమిర్చిని మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టుకున్న పేస్ట్ని వేసుకొని కొంచెం ఉప్పు పసుపు వేసుకొని బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోండి. gongura అనేది బాగా మగ్గాలండి, అప్పుడే గోంగూరకు టేస్ట్ వస్తుంది. పచ్చి పచ్చిగా ఉన్నప్పుడే గుడ్లు కొట్టి పోసారంటే టేస్ట్ అస్సలు బాగుండదు. అందుకనే గోంగూరని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. గోంగూరని ఏమీ ఉడకబెట్టి మిక్సీ పట్టక్కర్లేదండి, డైరెక్ట్గా మిక్సీ పట్టుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. ఇలాగా రెండు గుడ్లు కొట్టి పోసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. మీ ఇష్టము, ఇంకా ఎక్కువ ఎగ్స్ అయినా వేసుకోవచ్చు. నేను తీసుకున్న రైస్ క్వాంటిటీకి టూ ఎగ్స్ సరిపోతాయని టూ ఎగ్స్ వేసాను. ఇందులో కొంచెం మిరియాల పొడి, అలాగే కొంచెం కారము, కొంచెం గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆల్రెడీ ఒక పచ్చిమిర్చి వేసాం కాబట్టి కొంచెం కారం చూసి వేసుకోండి. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకొని ఉల్లిపాయల్ని కట్ చేసుకొని ఇలా ఒక్కొక్కటిగా విడదీసినట్టుగా బాగా పిసుక్కున్నట్టుగా చేస్తే దాంట్లో ఉండే ఘాటు బయటకు వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. ఉల్లిపాయలు ఏమి వేయించక్కర్లేదండి, వేసిన వెంటనే ఒక్కసారి కలుపుకొని రైస్ వేసేసుకోవాలి. అప్పుడు ఆ గోంగూరలో పులుపు ఉంటుంది కదా, ఆ ఉల్లిపాయలకు పట్టి మధ్య మధ్యలో క్రంచీగా తగులుతాయి, వేయించుకోకూడదు. అందుకే నేను ఫస్ట్ వేయలేదు, లాస్ట్లో వేస్తున్నాను. మీ ఇష్టం అండి, ఇప్పుడన్నా వేసుకోవచ్చు, లేకపోతే దించుకునే ముందైనా కూడా వేసుకొని కలుపుకోవచ్చు, అలా కూడా బాగుంటుంది టేస్ట్. హై ఫ్లేమ్ పెట్టుకొని బాగా టాస్ చేసుకుంటే అంతేనండి, వేడి వేడిగా గోంగూరతో egg fried rice ready. Taste అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. Thanks for watching అండి. బాయ్.